హాయ్ అండి అందరికీ. ప్రతి ఒక్కరు ఎదురు చూసే సీను సూపర్ ట్విస్ట్ అండి. అసలు ప్రతి ఒక్కరికి అబ్బా పల్లవి ఇలా దొరికితే బాగుండు, పల్లవి ఇలా ఇరుకుతే బాగుండు, పల్లవి అసలు అవని చంప పగలగొట్టి అసలు అవని పల్లవి చేసిన కుట్రలన్నీ బయట పెడితే బాగుండని ఎవరికైతే అనిపిస్తుందో ప్రతి ఒక్కరికి వీడియోనైతే అంకితం అండి. అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ముందే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఇంకా పల్లవి వేసిన కుట్రలు ఏంటి, పల్లవి చేసిన దొంగతనం ఏంటి, అసలు అవనికి ఎలా రెడీ హ్యాండెడ్గా దొరికిపోతుంది, అసలు అవని పల్లవి దొరికిన తర్వాత అసలు ఏం చెయ్యనుంది, అందరి ముందు నిలబెడితే అసలు అలాగే కమల్ ఏం చెయ్యనున్నాడు పల్లవిని అనేది ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఏంటి అంటే రాజేంద్రన్ అయితే ముగ్గురి కొడుకులనైతే పిలుస్తాడనమాట. కమల్, శ్రీకర్, అక్షయ్ని ముగ్గురిని తన రూమ్లోకి అయితే పిలిచి ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడతాడనమాట. ఎందుకు అంటే శ్రేయ పల్లవి అయితే ఆస్తి కోసం చూస్తున్నారు కదా, ఆస్తి కోసం చూస్తున్నారు అని చెప్పి ఆస్తి ఇస్తే అందరు విడిపోతారు, అసలు ఎవరు కలవరు, ఎవరిది దారిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, ఇంకా కొడుకులను వాళ్ళని మంచి చెడులు చూడరు అనే భయంతో వాళ్ళు మంచోళ్ళు కాదని చెప్పేసి ఇంకా రాజేంద్రన్ అయితే రూమ్లోకి పిలిచి, అరే నేను చనిపోయేంత వరకు నా ఆరోగ్యం బాగాలేదు, నేను చనిపోయేంత వరకు మీరు ముగ్గురు హ్యాపీగా సంతోషంగా కలిసి ఉండాలి, ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను రా. అసలు ఆస్తులు పంచాలని అనుకోవట్లేదు నేను, ముగ్గురు మీరు ఒకే దగ్గర ఉండాలని నేను అనుకుంటున్నాను రా నేను ఉన్నన్ని రోజులనని, నాకు మాట ఇవ్వండి రా, ఉంటారా రా అని చెప్పి అయితే ఇంకా రాజేంద్ర అడిగేసరికి అక్షయ్ అయితే ఎందుకు నాన్న మీరు అలా బాధపడుతున్నారు, ఖచ్చితంగా ఉంటాం, మేము ఎక్కడికి వెళ్తాము అని చెప్పేసి అంటే నీకు అవని గురించి తెలియదా నాన్న చెప్పు, అవనికి అసలు దూరంగా ఉండడం తనకి ఇష్టమే ఉండదు కదా అంటే అవని మంచిదేరా, కానీ శ్రేయ అలాగే పల్లవి వీళ్ళిద్దరేరా అసలు కలవనీయకుండా చేస్తున్నారు, అసలు కమల్ శ్రీకర్ ఏమంటారా మీరు అని అంటే కమల్ అయితే ఏది ఆలోచించకుండా చెయ్యి నమ్మిస్తాడనమాట. ఖచ్చితంగా నాన్న మీరు అన్నట్టుగానే కలిసి ఉంటాం, మేము ఎక్కడికి పోతాం నాన్న అని చెప్పి అయితే చాలా క్యూట్గా చాలా ధైర్యంగా చెప్తాడనమాట. కమల్ని చూస్తుంటే కమల్ లాంటి క్యారెక్టర్ ప్రతి ఒక్కరింట్లో ఉంటే మాత్రం అసలు సూపర్ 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 అని చెప్పొచ్చు, నిజం చెప్తున్నాను. అలాగే ఇంకా శ్రీకర్ అయితే చాలా ఆలోచిస్తాడనమాట. అరే ఏంట్రా శ్రీకర్ ఇష్టం లేదా నీకు అన్నట్టుగానైతే ఉంటాడు. అసలు శ్రీకర్ కూడా శ్రేయ గురించి ఆలోచించాడా ఏంటి అని అయితే అనిపించింది అనమాట. అసలు ఇంకా కొన్ని ఇన్ని రోజుల కోలేనేమో శ్రేయ మాటలు విన్నాడు అసలు, కానీ కొంచెం ఇప్పుడిప్పుడు ఇంకా వీళ్ళ ద్వారిలోకి వస్తున్నాడు, మంచి మార్గంలో నడుస్తున్నాడు అని అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా తను కూడా మాటిస్తాడు. మాటించేసరికి ముగ్గురు చేతులు వేసేసరికి రాజేంద్రకైతే ఒక బలం, ఒక ధైర్యం అనమాట. ఏ తల్లిదండ్రులకైనా కొందరి చాలామంది ఒక 100%లో ఒక 90 ఒక 80% అయినా ఏముంటుంది తల్లిదండ్రులకి, పిల్లలందరూ కలిసి ఉండాలి, ఒకే దగ్గర ఉండాలి, ఒకరికి కష్టం వస్తే ఒకరు చూసుకోవాలి, ఒకరికి ఆపతుంటే ఒకరు చూసుకోవాలి, ఒకరింటికి ఒకరు రావాలి పోవాలి, అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు అందరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని చెప్పి కొందరు అనుకుంటారు. కొందరు ఏమనుకుంటారంటే అన్నదమ్ములు మంచిగున్నా అక్క చెల్లెళ్ళు మంచిగున్నా ఇంకా వాళ్ళకి ఏం చేస్తారంటే గొడవలు పెట్టి చిచ్చు పెడతారనమాట. నిజం చెప్తున్నాను, 100% ఉన్నారండి. నేను రియల్ లైఫ్లో కూడా నేను చాలా దగ్గర నుండి చూశాను, నా లైఫ్లో కూడా చూశానని చెప్పొచ్చు. అసలు మంచిగా ఉందాము అని అనుకున్న వాళ్ళకేమో మంచి ఫ్యామిలీ దొరకదు. అసలు ఎవరూ వద్దు, మనము మనది మనం చూసుకోవాలి, మన సొంతంగా మనం ఉండాలి, ఎవరు మనకు అవసరం లేదు, మనం స్వార్థంగా ఆలోచించాలి, మన లైఫ్ మనది అని అనుకున్న వాళ్ళకేమో అసలు మంచి అంటే చాలా మంచి వాళ్ళు దొరుకుతారు అత్తమామ. అసలు కోడళ్ళేమో అసలు అత్తమామ మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, భర్తతో మంచిగా ఉండాలి, అత్తమామతో మంచిగా ఉండాలి, వాళ్ళకి సేవలు చేయాలి, అత్తమామ ఇంటి పరువు నిలబెట్టాలి, భర్త పరువు నిలబెట్టాలి, 10 మందిలో గౌరవంగా ఉండాలి అని అనుకునే కోడలకు దరిద్రమైన ఫ్యామిలీ దొరుకుతుందండి. నిజం చెప్తున్నాను కదా, అసలు చాలా అంటే చాలా అసలు దేవుడు అలా ఎందుకు కలుపుతాడో అర్థం కాదు. కానీ అసలు మంచి వాళ్ళకు మంచి వాళ్ళని కలిపితే అసలు దేవుణ్ణి గుర్తు చేయం కదా, అందుకే కావచ్చు నిజం చెప్తున్నాను. లేదా అందరు బాగున్నా ఒక కోడలైనా వచ్చి అందులో సిచ్చు పెట్టడానికైనా ఉంటుంది, లేదంటే అందరు కోడళ్ళు మంచిగా ఉన్నప్పుడు అత్తనైనా ఉంటుంది, లేదా తోటి కోడలైనా ఉంటుంది. 100% ఎవరో ఒకరు ఫ్యామిలీలో ఎవరో ఒకరు చెడ్డగా ఖచ్చితంగా ఉంటారు. ఆ ఫ్యామిలీని నాశనం చేయడానికి, ఫ్యామిలీని బాధ పెట్టడానికి అయితే ఖచ్చితంగా ఉంటారండి. కానీ అలా ఉండకూడదు. ఫ్యామిలీ అంతా కలిసి ఉండి, కలిసిమెలిసి అందరితో బాగుండి, అందరిలో మనముండి, అలాగే అందరిలో మంచిగా ఉంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి, అందరం హ్యాపీగా అందరం కలిసి తిని హ్యాపీగా ఉంటే ఆ ఆనందం ఎలా ఉంటుందో. నీకు ఆస్తి అంతస్తు అంతా ఉండి ఎవరు లేకుండా ఎవరిని అందరినీ బాధ పెట్టి నువ్వు హ్యాపీగా ఉంటే అదే ఎలా ఉంటుందో ఒక్కసారి అసలు ఉంటే అంటే కొందరికి నచ్చుతుంది అలా కూడా, ఎవ్వరొద్దు మనం హ్యాపీగా ఉండాలని చాలామంది అనుకుంటారు. కానీ అది అసలు ఎవరు దేవుడు కూడా నచ్చడు. మనమంతా మూర్ఖమైన పనులు చేసి, పూజలు చేసి, పునస్కారాలు చేసి, దేవుడికి 24 గంటలు దీపము ధూపం పెట్టి పూజలు చేసినా దేవుడికి అసలు అవి దేవుడు అసలు ఏంటి నువ్వు చేసే బిహేవియరు, నీ ప్రవర్తన వల్లనే దేవుడు మనకు వరాలు ఇస్తాడు, దేవుడు మనం అనుకున్న పనులు చేస్తాడు. కానీ నువ్వు చేసేది మూర్ఖమైన పనులు, నువ్వు వచ్చి దేవుడికి మొక్కితే దేవుడేం చెయ్యడు. మనం అనుకుంటాం మంచి వాళ్ళకు అంత చెడే జరుగుతుంది, చెడ్డ వాళ్ళకి మంచి జరుగుతుంది అంటే దేవుడు వాళ్ళని పరిష్కరిస్తాడంట. వాళ్ళు చెడ్డగా చేసిన కొద్ది ఇంకా వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు, వీడు మారతాడా మారడా, ఒక పని చెడ్డ పని చేసి తర్వాత వీడు మారతాడా మారడా అని. కానీ వాళ్ళు నరకంలోకి వెళ్ళినాక, లేదంటే వాళ్ళకి లైఫ్లో ఉన్నప్పుడే బ్రతికున్నప్పుడే వాళ్ళకు ఒక సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అప్పుడు దెబ్బ తగులుతుంది చూడు, ఇవన్నీ బాధ పెట్టింది వాళ్ళకు ఒక ఎత్తు అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, అస్సలు బాధ పెట్టకండి, అందరితో బాగుండండి, ఓకేనా. ఇంకా అందరిలో మనం ఉండాలంటే గరికపాటి మొన్న అన్నాడు కదా, అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అని అంటే నువ్వు ఉండడం వల్లనే దరిద్రం అని చెప్పి అన్నాడు కదా, అందుకే నేను అనట్లేదు, అందరూ బాగుండాలని అంటున్నాను అనమాట.
ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎందుకు అంటే నాకు ఓన్లీ జస్ట్ ఫర్ సీరియల్స్ వైజ్గానే కాదండి, నా ఓన్ ఒపీనియన్ నాకు ఏమనిపించిందో నా వీడియోస్ చూడడం వల్ల, నా సీరియల్స్ ఏదో సొల్లు ఉంటుంది మాట్లాడి పెట్టేయడం కన్నా మన ఓన్ ఒపీనియన్ మన జీవితంలో మన రియల్ లైఫ్లో ఎక్కువగా సీరియల్స్ కనెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరు, కోడళ్ళు, అలాగే అత్తలు మామలు ఉంటారు. ఇప్పుడు అత్తలు ఏం చేస్తారంటే సీరియల్స్ చూస్తారు. ఆ సీరియల్స్ చూసేటప్పుడు వెనకాల ఉన్న వాళ్ళు అయ్యో పాపము అసలు అయ్యయ్యో కోడల్ని ఇట్లా బాధ పెట్టింది అట్లా బాధ పెట్టింది అని చెప్పి ఆడ కూర్చొని వగలేడుపు ఏడ్చుకుంటూ వగల బాధ పడతారు. వెనకాల కోడలు ఉంటుంది, ఆ కోడల్ని 24 గంటలు బాధ పెట్టి 24 గంటలు హింసించే వాళ్ళు ఉంటారు. కొందరేంది అత్త ఉంటుంది, కోడలు ఉంటుంది, కోడలు అత్తని సరిగ్గా చూడది, తోటి కోడల్ని సరిగ్గా చూడది, వాళ్ళని హింసిస్తారు, వాళ్ళని మాటలు అంటారు, వాళ్ళని బాధ పెడతారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అక్కడ ఎదురుగా మనం సీరియల్లో చూసేవారికి అబ్బా వాళ్ళని ఎంత బాధ పెడుతుర్రు, చీ నేనుంటే ఇట్లా చేసేదాన్ని, నేనుంటే అట్లా చేసేదాన్ని, పాపం పాపం అంటారు. అంటే ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం అది గుర్తుంచుకోవాలి. సీరియల్ అయినా సినిమాలైనా ఏది చేసినా మన రియల్ లైఫ్లో కాలంలో జరిగేటివి, లైఫ్లో జరిగేటివి ఖచ్చితంగా దాన్ని ఆధారపడే తీస్తారు తప్ప వాళ్ళు ఓన్గా అవి ఏం డిసిషన్ తీసుకోరు. ఖచ్చితంగా ఏ సీరియల్ అయినా ఏదైనా ఎంతో కొంత అవి చూసేటప్పుడు దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరొక్క సీన్ కన్నా కనెక్ట్ అయ్యే వాళ్ళు 100% ఉంటారు. ఇది రాంగ్ అయితే నాకైతే కామెంట్ పెట్టండి, రైట్ అయినా రైట్ అని కామెంట్ పెట్టండి. మీకు వీడియో అసలు నేనైతే క్లారిటీగా my own opinion చెప్పినా అని అయితే అనుకుంటున్నాను. మీకు ఏమైనా రాంగ్గా అనిపిస్తే మాత్రం క్షమించండి. ఇంకా ఏంటి అంటే ఇంకా పల్లవి కూడా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పల్లవి కూడా అలాగే అనుకుంటుందన్నమాట. పల్లవి ఏంటి, ఎవ్వరు బాగుండొద్దు. ఇప్పుడు అవని ఏంటి, అందరి మంచి కోరుతుంది, కానీ అది పల్లవికి నచ్చదు. పల్లవి ఏంది, ఆస్తి మొత్తం నా ఒక్కదానికి రావాలి, నేను ఒక్కదాన్ని సేఫ్గా ఉండాలి, అందరు నాశనం కావాలి, అందరు చచ్చిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. శ్రేయ ఏమనుకుంటుంది, శ్రేయ కూడా అట్లనే అనుకుంటుంది, అందరు ఎవడు ఏమైనా పర్లేదు నాకు, నేను ఒక్కదాన్ని హ్యాపీగా ఉండాలని శ్రేయ అనుకుంటుంది. అలా మూర్ఖంగా అనుకోద్దు. వీళ్ళు ఎంత అనుకున్నా చూడండి మీరు, వాళ్ళు ఎంత మూర్ఖమైన పనులు చేసినా వాళ్ళది వాళ్ళకే తగులుతుంది. కానీ అవన్నీ కష్టాలలో ఉన్నా కానీ అవి ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఒదడుకులు వచ్చినా కానీ అవి ఎలా స్ట్రాంగ్గా నిలబడి ఎలా తట్టుకోవాలో చెప్పి అవన్నీ నేర్చుకుంటుంది. అర్థమవుతుంది. అవన్నీ లైఫ్లో జరుగుతుంది. అది అంటే అవన్నీ అని కాదు, రియల్ లైఫ్లో మనకు కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి మనం కూడా అలాగే ఉండాలని నిజం చెప్తున్నాను కదా. మన మనసు ఒకటి, మనం ఒకటి, మన మనసు ఒకటి మంచిదై మన ఆలోచనలు మంచి అయితే మనకి ఏదైనా మంచి జరుగుతుంది అని అయితే నా ఒపీనియన్. నేనైతే అలాగే ఫాలో అవుతానండి, మీరు కూడా అలాగే ఫాలో అని అయితే నేను చెప్తున్నాను నా ఒపీనియన్, ఆ తర్వాత మీ ఇష్టం అది. అయితే ఏంటి అని అంటే అలా అన్నమాట. ఇంకా పల్లవి ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఇంకా అప్పుడే ఇంకా శ్రీకర్ ఇట్లా వాళ్ళందరూ ప్రామిస్ చేస్తారు. వేసిన తర్వాత ఇంకా అక్షయ్ అయితే అప్పుడే అవని రూమ్లోకి అయితే వస్తాడనమాట. వచ్చిన తర్వాత అవని అయితే అడుగుతుందనమాట, ఏంటండి మామయ్య మీ అందరినీ పిలిచాడు కదా, ఏం మాట్లాడాడు అంటే ఏం లేదు అని చెప్పేసి అంటే ఏంటండి చెప్పారా, చెప్పకపోతే ఓకేలే మీ పర్సనల్ అయితే చెప్పకండి అని అయితే అవని అంటుందన్నమాట. అనేసరికి అప్పుడు అక్షయ్ చెప్తాడు, ఏం లేదు అవని, నాన్న అసలు ఆస్తి పంచను ఎవరికి అని చెప్పేసి అంటున్నాడు, కానీ అందరు కలిసి ఉండాలి అని చెప్పి అంటున్నాడు. కానీ అసలు పల్లవి శ్రేయ కలిసి ఉంటారా, అసలు వాళ్ళకి నచ్చట్లేదు, ఇప్పటికే అసలు వాళ్ళు పీకల వరకు ఉన్నారు, ఎప్పుడు విడిపోవాలా, ఇప్పుడు ఆస్తి వస్తే ఎప్పుడు బయటపడాలా అని చెప్పేసి మనం ఊర్లో నుంచి వచ్చిన తర్వాత ఇంట్లోకి వస్తుంటేనే ఎలా మాట్లాడారు చూసావు కదా, నాన్న అన్నాడు మేమైతే మాట ఇచ్చాం కానీ వాళ్ళైతే వింటారంటే ఎందుకని నేను ఉన్నాను కదా చూసుకుందాంలే, వాళ్ళు అలానే చేస్తారు, మనం వాళ్ళని మారుద్దాము అని అయితే అవని అయితే ధైర్యం చెప్తుందనమాట. అప్పుడు అవని నువ్వు ఉన్నావనే ధైర్యంతో నేను నాన్నకు మాటిచ్చాను అవని అని అయితే అక్షయ్ చెప్పి ఇంకా ఇద్దరైతే హగ్ చేసుకొని మనం చేద్దాం, మనం కలిసి ఉండేటట్టుగా చేద్దాము అని అంటే, ఎందుకంటే ఇంటికి పెద్దవాళ్ళు వాళ్ళే, వాళ్ళు చెప్తే యువతలి వాళ్ళు చిన్నవాళ్ళు వినే హక్కు ఉంటుంది కదా అట్లా అనమాట. అలానైతే చెప్తారు. చెప్పిన తర్వాత ఇంకప్పుడే పల్లవి అయితే బయట ఫోన్ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే అప్పుడే ఎవరు భరత్ అలాగే మీనాక్షి ఇద్దరు వస్తారనమాట. వాళ్ళని చూసి అయితే ఏంటి ఇంకా మళ్ళీ వస్తున్నారు మీది పడడానికి, ఇంకా పోయింది దరిద్రం అనుకుంటే వచ్చారేంటి అని అయితే అనుకుని ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళని అయితే నోటికి వచ్చినట్టుగా తిడుతుందనమాట. అసలు నువ్వు అసలు మీ అక్క ఎవరు ఎవరికి కన్నారో తెలీదు, అసలు మీకు తండ్రి ఉన్నాడా లేదా తెలీదు, అసలు ఎందుకు వచ్చారు, మా మీద పడి తినడానికి వచ్చారా, మాదంతా తినడానికి వచ్చారని చెప్పి చాలా రూడ్గా చాలా ప్రౌడ్గా మాట్లాడితే అసలు నాకు అర్థం అయితే ఎవరికైనా భరత్ ఎవరికైనా కోపం వస్తుంది. భరత్ చేయలేపేసరికి భానుమతి అలాగే పార్వతి అందరూ వస్తారనమాట. పార్వతి భానుమతి నాకు ఒకటి అర్థం కాదు, అవని వాళ్ళ తమ్ముడే కాదు భరత్, ఇంటి అల్లుడు. ఇంటి అల్లుడు అయినప్పుడు ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలా వద్దా చెప్పండి. ఈ సీరియల్స్ చూసి కూడా చాలామంది చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది బుద్ధి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అల్లుడు వచ్చాడు, అల్లుడు వచ్చినప్పుడు నీకు అల్లుడి మాట అల్లుడు తప్పైన ఒప్పైనా వినాలి, కోడలిది ఏదైనా రైట్ అని నేను అనట్లేదు, బట్ అసలు అది క్యారెక్టర్ ఎవరిది ఏంటి ఏంటి అని కనీసం రెస్పెక్ట్ అని ఇవ్వాలి కదా. పార్వతి క్యారెక్టర్ అయితే నాకు నచ్చలేదండి. ఎందుకు అనంటే అసలు అల్లుడికి రెస్పెక్ట్ ఎలా ఇయ్యాలో ఇవ్వదు. అలాగే అసలు ఇప్పుడు అవని వాళ్ళ అమ్మనే కాదు మీనాక్షి, తన బిడ్డ అత్త కూడా, కాబట్టి తనకి ఎంతో కొంత రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అలా ఇవ్వాలి కదా. అసలు మంచిది చెడేంది వాళ్ళు అన్ని మాటలని అన్ని చేసిన పార్వతి పల్లవి అన్ని మూర్ఖమైన పనులు చేసింది డేర్గా ఉండి, శ్రేయ అంత మూర్ఖమైన పనులు చేసింది డేర్గా ఉండి, కానీ అయినా వాళ్ళకి సపోర్టు చేసుకుంటూ అవని అన్ని మంచి పనులు చేసినా అన్ని మంచి పనులు డేర్గా పార్వతి చూసినా కానీ మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది చూసినావా. ఇట్లాంటి అత్తలు అయితే చాలా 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 ఉంటారండి. ఇట్లాంటి మూర్ఖుల వల్లనే అట్లాంటి కోడలు ఇంకా రెచ్చిపోతారు. నిజం చెప్తున్నాను కదా, మంచికి రోజులు లేవండి, చెడుకే రోజులు ఉన్నాయి నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే ఎవరైనా నేను కూడా చాలాసార్లు బాధపడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. మనము మంచి చేద్దాం అన్నోళ్ళకి ఎక్కువ బ్యాడ్ జరుగుతాయి, మనల్ని అర్థం చేసుకునేటోడు చాలా తక్కువ ఉంటాడు. మనం ఎంత మంచి చేసినా అది ఎవడు గుర్తించడు, అసలు దాని అంత దాంట్లో నెగిటివ్ వెతికేటోడే ఉంటాడు తప్ప మంచి వెతికేటోడు ఉండడు. ఈ సమాజమే అలా ఉంది అని అయితే నా ఒపీనియన్. అయితే ఇప్పుడు అవని పార్వతి విషయంలో కూడా అదే జరుగుతుందనమాట. భరత్ని చాలా నీచంగా మాటలు అంటారు. అలాగే ఎవరు పార్వతి, భానుమతి, అలాగే శ్రేయ, పల్లవి నటిస్తుందనమాట. వాళ్ళు రాగానే ఏదో మంచిగా ఉన్నట్టుగా. అప్పుడు ఎవరు భరత్ చెప్పడానికి ట్రై చేశాడు కానీ ఇంకా మీనాక్షి అయితే చెప్పనివ్వదనమాట. చెప్పనివ్వకపోయేసరికి నాకైతే అక్కడ బాధ అనిపిస్తుంది, చాలా పాపం అనిపిస్తుంది. అవని వాళ్ళ అమ్మని వాళ్ళ తమ్ముని అంతలా అవమానించి అన్ని మాటలు అన్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ మంచి కోసము, వాళ్ళ ఫ్యామిలీ మంచి కోరి చేస్తుంది చూసినావా, గ్రేట్ అసలు అవని అయితే. ఆ సిచ్యువేషన్లో నేనున్నా చెయ్యను, చాలా అసలు గ్రేట్ అని అయితే అనిపించింది నాకైతే అవనిని చూస్తేనైతే. అలా ఉండాలి, నిజంగా అలా ఉండాలి. ఎందుకంటే ఓపిక, సహనం అన్నీ ఉంటేనే మనం లైఫ్లో ముందుకు పోతాము. చాలా ఓపిక ఉండాలండి, నిజం చెప్తున్నాను కదా. ఇంకా భరత్ అయితే అమ్మ ఎవరి గురించో నీకు అవసరం లేదు, ఇంకా మీనాక్షి పోతా అంటే కూడా ఎవరి గురించో నీకు అవసరం లేదు, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి అయితే ఇంకా తననైతే లోపలికి పంపించి ఇంకా భరత్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఒక అల్లుడిని వాకిట్ల వరకు వచ్చి కూడా బయటకు పంపించారు. ఒక అత్త అయినప్పుడు లోపలికి రండి అని ఒక రెస్పెక్ట్, అసలు బిడ్డ ఎలా ఉంది, అసలు ఎలా ఉన్నారు, ఎలా బ్రతుకుతున్నారని ఒక ఆలోచన కూడా లేదు పార్వతికి అయితే. తన క్యారెక్టర్ అయితే నాకు అసలు నచ్చలేదు, నిజం చెప్తున్నాను కదా. మీకేమనిపించిందో, పార్వతి క్యారెక్టర్ నచ్చిందా నచ్చలేదా కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా అలా అయిపోయిన తర్వాత అందరు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయినాక ఇక అప్పుడే ఎవరు పల్లవి అయితే చక్రధర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత చక్రధర్ ఏం చేస్తాడంటే ఇంకా వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకుంటారనమాట. వాళ్ళ బాధ ఏంది, ఆస్తి పోతుంది, చక్రధరు అవని, చక్రధర్ తండ్రి, మీనాక్షి తన భార్య అని చెప్పి తెలిస్తే ఇప్పుడు రాజేశ్వరి ఏడ విడాకులు ఇచ్చేస్తుందో, మొత్తం సమాజంలో పరువేడబోతుందో మనకి అని చెప్పి ఇంకా ఆలోచిస్తారనమాట. పల్లవి ఇన్ని రోజులు ఆస్తి కోసమే ఆలోచించింది, కానీ చక్రధర్ చెప్పినాక అదే ఆలోచిస్తుంది అనమాట. అది వీలునామా పేపర్ ఉంది కదా, ఇంకా ఇక్కడనే నా భార్య నా కూతురు తిను, నా ఆస్తి అంతా వాళ్ళకే రాసిచ్చిన అని చెప్పి వీలునామా ఉంది కదా, అది వాళ్ళకి రాసిచ్చాను. అసలు అది అవనికి తెలియలేనట్టుంది, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో బయట పెట్టి మన పని చేస్తుండే, అసలు ఇంతవరకు తీయలేదంటే ఒక్కసారి నువ్వు ఆలోచించు, అసలు అది వెతుకు వెతికి అదొక్కటి మన చేతిలో పడ్డదంటే ఆస్తి ఎట్లనైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆ వీలునామా ఒక్కటి ఉందంటే మీ అమ్మ మనకు విడాకులు ఇచ్చేస్తుంది, ఇంకా మనం ముగ్గురం రోడ్డు పాలు అవ్వాల్సి వస్తుంది, అసలు మనకు అసలు వాల్యూ ఉండే సమాజంలో అందరి ముందు పరువు పోతుంది, అసలు కమల్ కూడా అసలు నిన్ను ఉంచుకోడు, నిన్ను బయట గెంటేస్తాడు, మన మూర్ఖ పనులన్నీ తెలిస్తే బయట పడితే, అందుకే అదొక్కటి తీసుకొచ్చినాం అనుకో మనం బయట పడవచ్చు, పెద్ద లాయర్తో మాట్లాడేది ఇది అని చెప్పి ఇంకా వాళ్ళు ప్లాన్ వేసిన తర్వాత అప్పుడు పల్లవి ఓకే నాన్న నేను వెళ్ళి తీస్తాను అని చెప్పేసి ఇంకా అవని రూమ్లోకి అయితే వెళ్తుందన్నమాట. పల్లవి వెళ్ళి ఇంక అన్ని కాగితాలన్నీ చిత్తు చిత్తు చేసేది, బీరువంతా బట్టలు మొత్తం కాగితాలు మొత్తం రూమ్ మొత్తం హడావిడి హడావిడి చేసేస్తుంది. హడావిడి హడావిడి అన్నీ దోలాడితే అసలు ఎక్కడ దొరకదు. దొరకకపోయేసరికి అప్పుడే అవని అయితే ఎంట్రీ ఇస్తుంది. ఎంట్రీ ఇయ్యంగానే ఇంకా అవన్నీ చూస్తే షాక్ అయిపోతుంది అనమాట. అవని అంటుంది అప్పుడు ఏంటి అసలు రూమ్లోకి వచ్చి ఏం వెతుకుతున్నావు అంటే, ఏం లేదు ఏం లేదు, బల్లొచ్చింది పల్లొచ్చింది పాము వచ్చింది తేలొచ్చిందని వెతుకుతున్నా అంటే, పాము తేలు అన్నీ నాకు తెలుసు కానీ నువ్వేం కవర్ చెయ్యకు, నీ మూర్ఖమైన ఆలోచనలు నాకు తెలుసు, నువ్వు దేని గురించి వెతుకుతున్నావో కూడా నాకు తెలుసు, అది దొరకదు, అది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాను నేను, అది నీకు దొరకదు అని చెప్పేసరికి ఇంకా పల్లవి అయితే షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి నేనేం వెతకట్లేదంటే నాకు తెలుసు నీ క్యారెక్టర్ నీ నాన్న క్యారెక్టర్ ఎట్లాంటిదో, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, నీకు వీలునామా కావాలి, అది నాకు తెలుసు, అది దొరకదు, నువ్వు కావాలనుకున్నది ఏది దొరకదు అని చెప్పి చెంప పగలగొడుతుంది. అసలు మనిషివి కాదా, మూర్ఖురాలివి, అసలు నువ్వు అసలు మారవా, అసలు నీ క్యారెక్టరు నువ్వు చేసే పనులని బయట పెడితే నీ లైఫ్ మీ నాన్న ఎలా పోయి జైల్లో ఉన్నాడో నువ్వు కూడా అలా వెళ్ళి జైల్లో ఉండి ఇద్దరు కలిసి చిప్పకూడు తినాల్సి వస్తుంది, అర్థమవుతుందా? మీ అమ్మను మోసం చేశారు కానీ మమ్మల్ని మోసం చేయలేరు, అర్థమవుతుందా అని చెప్పి పొట్టు పొట్టు తిట్టయితే ఇంకా బయటకైతే గుంజుకొస్తుందనమాట. గుంజుకొచ్చేసరికి ఇంకా ఏమైంది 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 అని అందరు అడిగేసరికి ఇంకా పల్లవి ఏడ చెప్తుందో ఏమో అని చెప్పి అయితే పల్లవి అయితే భయపడుతుందనమాట. అవని ఏడ చెప్తుందో ఏమో అని చెప్పేసి ఇంకా తన తండ్రి చక్రధరే అని చెప్పేసి ఏడ చెప్తుందో ఏమో అని భయపడుతుంది అనమాట. భయపడేసరికి ఇంక అప్పుడు అంటది, ఆహా ఏమైంది ఏమైంది, ఏం చేసింది ఏం చేసింది వదిని అని చెప్పి ఇంకా కమల్కి తెలుసు కదా ఎంత కోపం ఉంటుందంటే, ఏం లేదు కన్నయ్య, ఏదో బల్లియో లేకపోతే తేలియో వచ్చిందంట, వెతుకుతుంది పాపము, అది ఎక్కడ పోయిందా అని చెప్పి వెతుకుతుంది వెతుకుతుంది అంటే ఓహో అవునా అని చెప్పి ఇంకా వాళ్ళందరినీ కవర్ చేసేది అనమాట. వాళ్ళు పోయినాక గట్టి వార్నింగ్ ఇస్తుంది, అవని చెప్తున్నా చూడు, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు అట్లాంటి వాటికి ఏమైనా ట్రై చేసి ప్రయత్నించావనుకో నువ్వే బుక్ అయిపోతావు, అర్థమవుతుందా? నువ్వు ఏం చేస్తావో, నువ్వు ఎన్ని కథలు వేసినా ఎన్ని ప్లాన్లు వేసినా మీ నాన్న బయటకు రాడు, నువ్వు అనుకున్నది ఏం బయట పెట్టలేవు, నేనే కొద్ది రోజులు అయిన తర్వాత చెప్తాను, టైం చూసుకొని చెప్తాను అందరికీ అని అయితే ఒక జలకేస్తుంది అనమాట అవని అయితే. ఇంకా పల్లవి అయితే చాలా టెన్షన్తో భయపడిపోతుంది. ఇంకా భయపడి ఇంకా తన దగ్గరికి అయితే వెళ్తుందన్నమాట, చక్రధర్ దగ్గరికి. నాన్న ఇలా వెళ్ళాను, అవని కంట్లో పడ్డాను, అవని ఎక్కడ పెట్టిందో ఏమో అసలు చెప్పట్లేదు, నేను అందరికీ బుక్ అయిపోయాను, అసలు అవని నిజం చెప్తే అసలు నన్ను మామయ్య కానీ ఇంకా కమల్ కానీ అసలు నన్ను ఉంచేవాడే కాదు, నాకు విడాకులు ఇచ్చేవాడు, నన్ను బయట గెంటేసేవాడు, కానీ అవని చెప్పలేదు అంటే అమ్మ అంత మూర్ఖురాల్లాగా చేసిందా, అసలు దాన్నే చంపేయాలి, దాన్ని ఇంకా మీనాక్షిని చంపేస్తే మనకు అసలు పీడనే విరగరవుతుంది అని చెప్పేసి ఇద్దరిని చంపడానికి అయితే ప్రయత్నిస్తారనమాట. ఇంకా ఇదన్నమాట జరిగింది అయితే. అసలు ఏం జరగనుంది, అసలు పల్లవి ఇంకా చక్రధర్ ఇంకేం ప్లాన్లు వెయ్యనున్నారు, తన బండారం అంతా బయట పడనుందా అసలు, అలాగే ఇంకా అవనిని చంపనున్నారా, అసలు ఏం చెయ్యనున్నారు, అలాగే ఇంకా వీళ్ళు ముగ్గురు కలిసి కొడుకులు ముగ్గురు కమల్, శ్రీకర్ అలాగే ఇంకా అక్షయ్ ముగ్గురు కలిసి మంచి బిజినెస్ మంచి డెవలప్ చేయాలనుకుంటారనమాట. దాని గురించి అసలు ప్లాన్, అసలు పల్లవి శ్రేయ ఏమననున్నారు, అసలు ఆ ముగ్గురు కలిసి అలా బిజినెస్ పెట్టనున్నారా, అసలు కలిసి ఉండాలంటే వీళ్ళు ఒప్పుకుంటారా, ఏం జరగనుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఇదనమాట. మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye.